ఏషియాలో the best team ఏది అంటే చిరునవ్వు వ్యంగ్యంతో కూడిన ఆ టీంలో స్పిన్నర్లకి కుదవలేదు, పేస్ బౌలర్లకి కుదవలేదు, ఆల్రౌండర్లకి కుదవలేదు, మ్యాచ్ విన్నర్లకి కుదవలేదు. Hi everybody, welcome to Crick My Show. ఏషియాలో the best team ఏది అంటే ఇండియా. సెకండ్ బెస్ట్ టీం ఏది అంటే ఇంతకుముందు కొంచెం ఆలోచించి శ్రీలంకనో పాకిస్తానో ఇలా చెప్పేవారు, కానీ ఇప్పుడు వితౌట్ ఎనీ హెసిటేషన్ AFGHANISTAN అని చెప్తున్నారు. మరి రీసెంట్గా ఒక జర్నలిస్ట్ కూడా, అంటే ఒక రిపోర్టర్ AFGHANISTAN రషీద్ ఖాన్ని అడిగిన క్వశ్చన్లో ఇది ప్రస్తావన తీసుకొచ్చాడు in front of Pakistan captain Salman Agha. ఈ ప్రెస్ మీట్ జరిగింది asiacup కోసం. ఆల్రెడీ టీమ్స్ అన్ని యుఏఈ చేరుకున్నాయి. ఒక ఇండియా టీం కూడా బయలుదేరుతుంది, సెప్టెంబర్ 5 వరకు రీచ్ అవుతుంది. సో వాళ్ళు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తే అక్కడ ఒక జర్నలిస్ట్ AFGHANISTAN కెప్టెన్ రషీద్ ఖాన్తో అన్నమాట ఇది. సో ఏషియాలో the second best team Afghanistan preparations ఎలా ఉన్నాయంటూ ఏదో క్వశ్చన్ అడిగాడు. ఈ లోపు అక్కడ ఉన్నటువంటి సల్మాన్ ఆగా చిరునవ్వు వ్యంగ్యంతో కూడిన నవ్వు తనలో కనిపించింది. దీనిపై కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. అతను సల్మాన్ ఆగా ఎందుకలా అంత వ్యంగ్యం ఏముంది అందులో, నిజమే కదా అదని. ఎందుకంటే రీసెంట్ గా AFGHANISTAN పర్ఫార్మెన్స్ కూడా అద్భుతంగా ఉంది. ఎస్పెషల్లీ T20Is లో అయితే వాళ్ళ ప్రదర్శన ఏ రేంజ్ లో ఉంది అంటే ఆస్ట్రేలియా లాంటి టీంని ఓడించారు. 2024 వరల్డ్ కప్ లో చూసాం మనము, సెమీఫైనల్స్ దాకా రీచ్ అయింది టీం. త్రుటిలో తప్పిందనుకోవచ్చు ఫైనల్కి వెళ్ళడము. సో అట్లాంటి టీము మరి ఇప్పటి వరకు T20Iలు 130 T20Is ఆడితే 79 విజయాలు సాధించింది. సో ఆ టీంలో స్పిన్నర్లకి కుదవలేదు, పేస్ బౌలర్లకి కుదవలేదు, ఆల్రౌండర్లకి కుదవలేదు, మ్యాచ్ విన్నర్లకి కుదవలేదు. ఈ వీడియోని మీరు లైక్ చేస్తే మరికొంతమందికి రెఫరెన్స్ వెళ్తుంది ఈ వీడియో. సో మీరు ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోని నచ్చితే కనుక లైక్ చేయొచ్చు. ఇప్పుడు ఏషియా కప్ లో AFGHANISTAN స్క్వాడ్ ను చూస్తే కూడా మనకు అర్థమవుతుంది ఎంత స్ట్రాంగ్ గా ఉంది ఆ టీం అని. రషీద్ ఖాన్ నేతృత్వంలో ఉన్నటువంటి ఆ టీం ముగ్గురు స్పిన్నర్లు ఉన్నారు. స్పిన్నర్లు ముగ్గురేంటి, నలుగురు ఐదుగురు వెళ్తారు స్పిన్నర్లు. మహమ్మద్ నబీ స్పిన్ వేస్తాడు, Rashid Khan captain and spinner, Noor Ahmad ఉన్నాడు, ముజిబుర్ రెహమాన్ ఉన్నాడు అండ్ యంగ్స్టర్ గజన్ఫర్ ఉన్నాడు. సో 5 స్పిన్ ఆప్షన్స్ ఉన్నాయి. పేస్ బౌలర్లలో నవీనుల్ హక్ ఉన్నాడు, ఫజల్ హక్ ఫారూఖీ ఉన్నాడు. సో ఆల్రౌండర్స్ కోటాలో గుల్బదిన్ నైబ్, అజ్మతుల్లా ఒమర్జాయి, కరీం జనత్, అజ్మతుల్లా ఒమర్జాయి, కరీం జనత్. సో వీళ్ళందరూ కూడా ఆల్రౌండర్స్ కోటాలో ఉంటారు. బ్యాటర్ల విషయానికి వస్తే మనకి తెలుసు వికెట్ కీపర్ రహమానుల్లా గుర్బాజ్ కేకేఆర్కి ఆడాడు. సో తను కూడా చాలా చాలా ఎఫెక్టివ్ ఓపెనర్ రహమానుల్లా గుర్బాజ్. సరే, తన బ్యాటింగ్ పొజిషన్ ఏదైనా సరే హార్డ్ హిట్టర్ అని చెప్పొచ్చు రహమానుల్లా గుర్బాజ్ ని. ఇబ్రహీం జద్రాన్ ఉన్నాడు వాళ్ళకి, ఇషాక్ ఉన్నాడు, రసూలీ ఉన్నాడు. సో బ్యాటింగ్ లైనప్ అద్భుతంగా ఉంది. అంటే టీం ఆల్ ఆస్పెక్ట్ లో కనుక చూస్తే AFGHANISTAN టీం అయితే చాలా చాలా స్ట్రాంగ్ గా ఉంది. సో వాళ్ళ రికార్డు కూడా not only Australia, వాళ్ళు only England, India, South Africa ఈ మూడు బిగ్ కంట్రీస్నే ఓడించలేదు ఇప్పటి వరకు. మిగతా అన్ని దేశాలపైన వాళ్ళకి మంచి విజయాలే ఉన్నాయి, మంచి విన్నింగ్ పర్సంటేజ్ ఉంది. బంగ్లాదేశ్ మీద కూడా వాళ్ళు ఇప్పటికీ వాళ్ళది 60 వరకు ఉంది, వాళ్ళ విన్ పర్సంటేజ్ బంగ్లాదేశ్ మీద 60 వరకు ఉంది. సో అంటే మిగతా న్యూజిలాండ్ని ఓడించారు, ఆస్ట్రేలియాని ఓడించారు, శ్రీలంకని ఓడించారు, వెస్టిండీస్ని ఓడించారు. సో మహామహా టీంలన్నిటిపైన విజయాలు సాధించి AFGHANISTAN అయితే మంచి ఊపు మీద ఉంది. మరి ఏషియా కప్లో వన్ ఆఫ్ the favourites అనడంలో ఎటువంటి సందేహం లేదు. వాళ్ళ గ్రూప్ కొంచెం బంగ్లాదేశ్ ఉంది, అదే గ్రూప్లో బంగ్లాదేశ్, AFGHANISTAN, శ్రీలంక ఇట్లాంటి టీమ్స్ ఉన్నప్పటికీ కూడా AFGHANISTAN అయితే టాప్ 2లో నిలిచి మరి ఫైనల్కి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి AFGHANISTAN టీంకి. మరి AFGHANISTAN టీం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.